Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను రెగ్యులర్గా చేసే చిక్కుడుకాయ కర్రీ కానీ చిక్కుడుకాయ ఫ్రై కాకుండా కాస్త డిఫరెంట్గా చిక్కుడుకాయ పచ్చికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ముందుగా చిక్కుడుకాయలను తీసుకొని ఒక హాఫ్ కేజీ తుంచి పక్కకు పెట్టుకోవాలి. ఇలా తుంచిన ఈ చిక్కుడుకాయలను ఉడికించి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయలు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4 పచ్చిమిర్చీలు, ఓ 4-5 వెల్లుల్లి రెబ్బలు, కాస్త కొత్తిమీర, అలాగే కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఇది ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ కొద్దిగా వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా వేసుకున్న దాన్ని మిక్సీ పట్టి ఇలా పక్కకు పెట్టుకోవాలి. చిక్కుడుకాయలను కూడా ఉడికించి ఇలా పక్కకు పెట్టుకున్నామంటే మనకు ఒక 5 మినిట్స్లో, 5 to 10 మినిట్స్లోనే ఈ చిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయ పచ్చికారం ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఓ పాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు ఒక హాఫ్ ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలు కూడా వేసేసుకొని బాగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes బాగా కలుపుకుంటూ ఈ చిక్కుడుకాయలని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5-10 మినిట్స్ ఈ చిక్కుడుకాయలని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఆ పచ్చికారం మొత్తం పచ్చివాసన పోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఆ పచ్చివాసన మొత్తం పోయిద్ది. ఇందులోనే మనం చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు ఈ పచ్చికారం వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఉడికించుకున్నామంటే ఈ చిక్కుడుకాయ పచ్చికారం రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి చిక్కుడుకాయల్ని ఫ్రై చేసి చూడండి పచ్చికారం వేసి. ఈ చిక్కుడుకాయల పచ్చికారం ఫ్రై రైస్లో కానీ చపాతీస్లో కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయ పచ్చికారం ఫ్రైని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.